వీటినైతే ఎక్కువ మేము కారం పూస అంటాము. మీ సైడ్ ఏమంటారు అన్నది కామెంట్ చేయండి. ఇవైతే చాలా బాగున్నాయండి, టేస్ట్ పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ముందుగానైతే కుక్కర్లో ఒక కప్పు పెసరపప్పునైతే తీసుకోవాలి. దీన్ని మంచిగా వాష్ చేసుకొని వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకొని చేయడం వల్ల చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. మీరు కావలిస్తే ఒక అర్ధగంట అయినా నానబెట్టి అయినా ఉడికించుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ ఉడకపెడుతున్నాను. ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. పప్పు ఉడికేలోపు మనం నాలుగు కప్పుల బియ్యం పిండిని అయితే తీసుకోవాలి. ఒక కప్పు పప్పుకి నాలుగు కప్పుల బియ్యం పిండి అయితే బాగుంటుందండి. ఇందులోని కొద్దిగా వాము, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, స్పైసెస్ తగ్గట్టు కారం. ఇంతే వేసుకోవాలని లేదు, మీ స్పైసెస్ తగ్గట్టు వేసుకోండి. నేను ఒక స్పూన్ కారాన్ని, ఒక స్పూన్ సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్లో ఉడికించిన పప్పు అయితే మనకైతే రెడీ అయిపోయింది. కొంచెం గరిటెతోటి అయితే ఇలా స్మాష్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, పప్పు అన్నది స్మూత్గా ఉడికిపోతుంది మనకు రెండు విజిల్లకు. దీన్ని ఇలా గరిటెతోటి స్మాష్ చేసుకున్న తర్వాత మనం పిండిలో అయితే ఈ పిండిని పప్పునైతే వేసుకోవాలి. ఇలా ఆ పప్పు అంతా వేసుకున్న తర్వాత చేయితోటి కలపకండి, ఎందుకంటే పప్పు అన్నది వేడిగా ఉంటుంది కాబట్టి చెయ్యి అన్నది కాలిపోయి ఉంటుంది. కొంచెం గరిటెతోటి ఇలా స్మాష్ చేసుకొని ఇప్పుడు అదంతా స్మాష్ అయిన తర్వాత కొద్దిగా చల్లబడిన తర్వాత ఇలా చేతితోటి కూడా మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ పోసుకొని మనమైతే పిండిని అయితే చక్కగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మనమైతే జంతికలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. జంతికలు ప్రిపేర్ చేసేలోపు జంతికలు గొట్టానికి అయితే కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. నేను ఈ జంతికల గొట్టంతో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనకు ఆయిల్ డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. జంతికలు వేసేటప్పుడు మనకి ఇలా పొంగు వస్తేనే మంచిగా క్రిప్సీగా వస్తాయి. ఈ పొంగంతా చల్లబడ్డ తర్వాత మనమైతే జంతికలన్నీ తీసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చెయ్యడం కూడా సింపుల్ ప్రాసెస్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెల రోజులు నిల్వ ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి, క్రంచీ క్రంచీగా ఉంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.